హెలో ఫుడీస్, ఇవాళ స్నాక్ ఐటమ్ ఆకుకూరతో వడలు. ఒక గిన్నెలోకి త్రీ కప్స్ శనగపిండి, వన్ కప్ బియ్యం పిండి వేసి నేతాకును ఇలా కట్ చేసుకొని చిన్నగా, అలాగే కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కట్ చేసుకొని వాటన్నింటిని అందులో వేసి, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం ముక్కలు వాటిని కూడా చిన్నగా చాప్ చేసుకొని వేసి, సరిపడా సాల్ట్, వన్ స్పూన్ వాము, చిటికెడు సోడా సాల్ట్, సరిపడా కారం ఇంటిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగుతున్నప్పుడు ఈ పిండి ముద్దని ఇలా వడలుగా వేసుకొని ఒక టూ మినిట్స్ అలానే వదిలేసి ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని ఇలా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక తీసుకోవడమే. వీటిని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటాయండి. అలాగే లైక్ చేయండి.